హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 22వ తారీఖు. నేను ఢిల్లీలో ఉన్నాను. నేను ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను మంచి వెహికల్స్ అయితే తీసి ఇస్తూ ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా నేను ఏసీ పంపిస్తూ ఉంటాను. కొత్తగా నా వీడియోస్ అయితే చూసేవాళ్ళు పాత వీడియోస్ చూస్తే ఒక ఐడియా అనేది వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ విధంగా క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ ప్రైస్లో ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. అన్న పేరు వచ్చేసి వీరేషు. అన్న ఊరు వచ్చేసి తిరుపతి. ఇంతకు ముందు నాకు 1 ఇయర్ బ్యాక్ నా దగ్గర అయితే రెండు బళ్ళు అయితే తీసుకున్నారు. ఒకటి వచ్చేసి వెంటో ఒకటి, ఒకటి బ్రీజా ఒకటి, రెండు బళ్ళు అయితే అన్న వాళ్ళైతే తీసుకుని వెళ్ళినారు. అన్న వాళ్ళు వీళ్ళ నరేష్ అన్న ద్వారా అయితే అన్న వాళ్ళు అయితే ఢిల్లీకి అయితే వచ్చినారు. అన్న వాళ్ళు వచ్చేసి 3 డేస్ అయింది. అన్న పేరు వచ్చేసి వెంకటేష్. అన్నది ఊరు వచ్చేసి చిత్తూరు. అన్న మీ పేరు ఏం పేరు అన్న? అన్న పేరు వచ్చేసి వెంకటేష్ కదా. అన్న పేరు వచ్చేసి సతీష్ కదా, సాత్విక్.
సాత్విక్.
అన్న పేరు వచ్చేసి సాత్విక్. అన్నది వాళ్ళది ఊరు వచ్చేసి చిత్తూరు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు ఢిల్లీకి వచ్చేసి 3 డేస్ అయింది. అన్న వాళ్ళకైతే నేను ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. బండి చాలా అంటే చాలా బాగుంది. 56,000 ఒరిజినల్ రీడింగు. మేము ఢిల్లీలో ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాళ్ళ దగ్గర అయితే వాళ్ళు మాకు షోరూమ్ ట్రాక్ అయితే చూపించినారు. 2019 డిసెంబర్ బండి, Toyota Innova Crysta 2.4 G version, diesel manual, reading వచ్చేసి 56,000 ఒరిజినల్ రీడింగు. 4 సీల్ టైర్లు ఉన్నాయి. మొత్తం షోరూమ్తో పాటు వచ్చిన గ్లాసులు ఉన్నాయి. షోరూమ్తో పాటు వచ్చిన డోర్ ఉన్నాయి. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. బండి చాలా బాగుంది. నేను చెప్పేదానికంటే అన్న వాళ్ళే పక్కన ఉన్నారు. అన్న వాళ్ళ ఒకసారి మాట్లాడతాను. మాట్లాడాలి.
Good evening to all. మేము నరేష్ అనే ఒక వ్యక్తి, మేము చదువుకున్న ఢిల్లీలో చదువుకుంటున్నాము. అక్కడ నుంచి అన్న రెఫరెన్స్ ద్వారా ఇక్కడికి వచ్చాము. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత భాష అన్నని కలిసాము. కొద్దిగా ఏదో ఏపీ నుంచి ఇక్కడికి వచ్చాము, కొద్దిగా పంపిస్తారా లేదా అని ఒక డౌట్తో మేము ఉన్నాము ఇన్ని రోజులు. కానీ అన్నతో మాట్లాడాము, ఒక 2 డేస్ కలిసి ఉన్నాము. దగ్గరుండి అన్ని చూసుకున్నాడు, ఫెసిలిటీస్, రూమ్ ఫెసిలిటీస్ అన్ని చూసుకున్నాడు. అయితే బండి దాదాపు ఒక 10 బళ్ళు చూసాము. ఒక బండి మాకు ముందే నచ్చింది. ఆ బండి మేము తీసుకుంటామన్నా సరే కానీ ఆ ఇంజిన్ బాగాలేదు, చూద్దాము, ఇంకా 2-3 బళ్ళు చూద్దామని చెప్పి ఒక 2 రోజులు లేట్ అయినా కానీ మంచి బండి చూసాము. లాస్ట్కి ఒక బండి నచ్చిందని చెప్పాము. సిల్వర్ బండి అయితే యాక్చువల్లీ మేము ఈ కలర్ కాదు ఏ కలర్ అయినా బాగుంటే తీసుకుందాం అనుకున్నాము. కానీ సిల్వర్ కలర్ అనే బండి నచ్చిందని చెప్పి అన్న ఇంజిన్ మొత్తం చెకప్ చేయించాడు, షోరూమ్ ట్రాక్ చూపించాడు, మొత్తం డీటెయిల్స్ ప్రూఫ్గా పకడ్బందీగా మొత్తం అన్ని చెప్పాడు. ఆ విధంగా మేము ఇంకా చూడడం జరిగింది. షోరూమ్ ట్రాక్ అన్ని చూపించాడు. ఆ విధంగా మొత్తం అన్ని చూసి ఇంక అన్నయ్య దగ్గరుండి చూసుకున్న విధంగా రేటు కూడా మాకు తగినంతగా వచ్చింది. మంచి రేట్లో 2019 బండి మోడల్ వచ్చిందంటే మేము ఆశ్చర్యంగా ఫీల్ అయ్యాము ఫస్ట్. సో అన్నకి చాలా thanks మంచి బండి ఇప్పించినందుకు. కొద్ది మీరందరూ సబ్స్క్రైబ్ చేసి ఇంకా అన్నని కొద్ది పైకి లేనంత విధంగా ఎటువంటి మోసం అంటే లేకుండా కంటైనర్ కూడా మంచిగా వేసి ఎటువంటి డ్యామేజ్ విధంగా లేకుండా మాకు డెలివరీ చేస్తున్నారు. కొద్దిగా అన్న ఇంకా కొద్ది పైకి ఎదగాలని మా ప్రమాణపూర్వకంగా కోరుకుంటున్నాం.
ప్రైజు, మోడల్ అని చెప్పేసాను.
ప్రైజ్ వచ్చేసి 2019 మోడల్ Innova crista December 2019 నాడున ఈ బండి తీసుకో అన్న చూపించడం జరిగింది.
2019 December.
కాస్ట్ వచ్చేసి 14,50,000. Innova crista 2019 model.
ఓకేనా, thanks అన్న. కొంచెం నిలవడా ఉండు అన్న, మాట్లాడతారా? అన్న పేరు వచ్చేసి వెంకటేష్. అన్న మాట్లాడాను.
నా పేరు వెంకటేష్, నేను తిరుపతి నుంచి వచ్చాను. మహమ్మద్ బాషా అన్న దగ్గర కారు తీసుకునే వచ్చాం. ఢిల్లీలో ఉంటాడు, మన తెలుగోడే, చాలా మంచోడు. చాలా షాపుల దాకా తిరిగాం మేము. మాకు నచ్చినా కూడా వద్దు, నేను మంచి చూపిస్తాను, 2 రోజులు ఆగండి అని చెప్పి కూడా మంచి వెహికల్ అయితే చూపించాడు. Innova crista 2019 model. నేను తిరుపతి చిత్తూరు నుంచి వచ్చాను. వెహికల్ అయితే చాలా బాగుంది. 14,50,000కి ఇప్పించాడు వెహికల్ని. మన తెలుగు వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉంటే కూడా ఢిల్లీకి వచ్చి మన అన్నని కాంటాక్ట్ అవ్వండి. ఈ యూట్యూబ్ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా, thanks అన్న. నిలవడాను నిలవడాను. నేను వచ్చిన వాళ్ళకు కూడా నేను మంచి వెహికల్స్ ఇప్పిస్తాను, రాని వాళ్ళకు కూడా నేను మంచి వెహికల్స్ ఇప్పించి నేను పంపిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఢిల్లీలోనే ఉంటాను కాబట్టి నేను 2 days, 3 days, 1 week, 10 days అలా టైం తీసుకుని నేను కస్టమర్లకు అయితే నేను మంచి వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తూ ఉంటాను. నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 6300237782. నా నెంబర్ ఫోన్ చేసినట్టే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. స్క్రీన్ మీద వచ్చేసి రెండు నెంబర్లు అయితే ఉంటాయి. ఆ నెంబర్ ఒక్కొక్కసారి వచ్చేసి ఒక నెంబర్ అయితే తగలదు. ఒకటికి రెండు సార్లు అయితే ట్రై అయితే చేయండి. నేను కంపల్సరీ ఫోన్ ఎత్తి నేను సమాధానం అయితే నా దగ్గర బండి వెహికల్స్ తీసుకొని తీసుకోకపోని నేను సమాధానం అయితే మీకు కంపల్సరీ ఇస్తాను. ఈ వెహికల్ అయితే నేను డీటెయిల్స్ అయితే ఇంకొకసారి చెప్తాను. Toyota Innova Crysta 2.4 G version, diesel, manual, 2019 December, single owner, 56,000, showroom track, మొత్తం కంపెనీ గ్లాసులు ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఎటువంటి రిమార్క్ అయితే లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ కలర్. అన్న వాళ్ళు ఢిల్లీకి వచ్చేసి 3 డేస్ అయింది. ఈ వెహికల్ అన్న వాళ్ళకు నేను దగ్గరుండి నేను 3 డేస్ వాళ్ళకు దగ్గరుండి నేను ఒకటికి నాలుగు బండ్లు చూపించాను. ఈ వెహికల్ అయితే నేను అన్న వాళ్ళకైతే ఇప్పించేసినాను. అన్న వాళ్ళకు కూడా నచ్చింది. ఎందుకంటే 3 డేస్ నుంచి మొత్తం నా అన్న వాళ్ళు దగ్గరుండి చూస్తున్నారు, ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఎలా బండి ఎలా చెక్ చేస్తున్నాను, ఏం కదా అనేది అన్న వాళ్ళు కూడా నాకు అబ్జర్వ్ అయితే చేస్తున్నారు. నాకు వచ్చినా కానీ నేను కస్టమర్లకు మంచి వెహికల్ అయితే ఇప్పిస్తాను. రాని వాళ్ళకు కూడా నేను మంచి వెహికల్స్ అయితే పంపిస్తా ఉన్నాను నేను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Toyota Innova Crysta 2.4, 2019 December, single owner, diesel version, price అన్న వాళ్ళకి ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 14,55,000కైతే విత్ ఎన్ఓసి సహా అన్న వాళ్ళకైతే ఇచ్చినాను. అన్న వాళ్ళకు దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని నేను మొత్తం ఆల్రెడీ మొత్తం ఇచ్చేసినాను. 29/30 వాళ్ళ ఆధార్ కార్డు, పాన్ కార్డు, అక్కడి నుంచి వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషను మొత్తం అన్న వాళ్ళకైతే ఇచ్చేసినాను. అన్న వాళ్ళకి పెండింగ్ ఉండేది వచ్చేసి ఎన్ఓసి, ఇన్వాయిస్ పెండింగ్ ఉంది. అన్న వాళ్ళకి నేను ఇది ఢిల్లీ బండి కాబట్టి 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో నేను అన్న వాళ్ళకి నేను కొరియర్ చేసేస్తానని అన్న వాళ్ళకు కూడా నేను చెప్పేశాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రైస్ అయితే ఇంకొకసారి చెప్తాను. Toyota Innova crista 2.4 G version price అన్న వాళ్ళకి ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 2019 December single owner. Price ఢిల్లీలో ఇప్పడం వచ్చేసి 14,55,000 అయితే తెప్పించాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి నేను బండి మొత్తం చూపిస్తాను. ఇంజను, డోర్లు, డిక్కీ, బానట్ అన్నీ మొత్తం చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. తర్వాత ఎవరికైనా నా దగ్గర ఏమన్నా బండి వెహికల్స్ తీసుకోవాలనుకుంటే, నా దగ్గర కొనాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినట్టే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. నా దగ్గర అయితే చాలామంది నాకైతే అడ్వాన్స్ అయితే వేసినారు. ఒకరు వచ్చేసి నాకు ఫోర్డ్ ఎకోస్పోర్ట్ కోసం బ్లాక్ కలర్ కోసం అయితే నాకు 2 మంత్స్ అయితే అయింది అడ్వాన్స్ వేసి. ఇంతవరకు నేను బండ్లు అయితే చూస్తున్నాను కానీ పోతున్నాను, వెనక్కి వస్తున్నాను. అన్న వాళ్ళకు కూడా తెలుసు. 3 బళ్ళు అయితే నేను మొత్తం 3 బళ్ళు అయితే నేను రిజెక్ట్ అయితే చేసేసినాను. అన్న వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. అన్న వాళ్ళకైతే నేను వెహికల్స్ అయితే ఇప్పుడు వరకు నేను చూస్తూనే ఉన్నాను. ఎందుకంటే అన్న వాళ్ళకు కంపల్సరీ బ్లాక్ కలరే కావాలా, పుష్ బటనే కావాలా, 6 ఎయిర్ బ్యాగ్ కావాలని నాకు అయితే అడ్వాన్స్ ఇచ్చి 2 మంత్స్ అయింది. అన్న వాళ్ళకి ఇంతవరకు బండి అయితే దొరకలేదు. మంచి బండి దొరికితే నేను కంపల్సరీ అన్న వాళ్ళకు కూడా నేను మంచి క్వాలిటీ బండి బాగుంది తీసుకోవచ్చు అంటేనే నేను కస్టమర్లకు నేను వెహికల్స్ అయితే నేను ఇప్పించేది. నేను ఏది పడితే అది ఇప్పాను. ఎందుకంటే డబ్బు అనేది ఎవరికైనా ఎవరికి ఊరికైతే రాదు. మీదైనా డబ్బే, నాదైనా డబ్బే ఎవరికి. ఎందుకంటే ఇంత దూరం నుంచి వెహికల్స్ తెప్పించుకుంటా, ఢిల్లీ నుంచి వెహికల్స్ తెప్పించుకుంటున్నారంటే ఒక మామూలు విషయం అయితే కాదు. సరే సార్, నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలంటే నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 6300237782. నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఒకసారి మొత్తం వెహికల్స్ మొత్తం చూపిస్తాను చూడండి, క్వాలిటీ ఏ విధంగా ఉంది ఏం అనేది మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్స్ చూపిస్తాను చూడండి.
మేము కూడా తీసుకోవాలి.
కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ ఇది. టైర్లు వచ్చేసి 4 సీలు ఉన్నాయి. ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి మీరు. అన్న బానట్ తిన్నా, బానట్ తిన్నా, బానట్ అక్కడక్కడ మొత్తం షీల్డ్ ఉంది. ఇక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. టొయోటా కంపెనీ అంటే ఇంకా ఎవరికి చెప్పడం అవసరం లేదు.
ఇక్కడ పోలీస్ వాళ్ళు వచ్చినారు, బండి డిస్టర్బ్ చేస్తున్నారు. ఇక్కడ డోర్లకు రస్ట్ అనేది లేదు. సీట్స్ వచ్చి లెదర్ సీట్స్ ఉన్నాయి అన్న. తాళాలేనా? స్టీరింగ్ కంట్రోల్, ఎయిర్ బ్యాగ్స్ వచ్చి రెండు వస్తాయి జీ వర్షన్కి. రీడింగ్ వచ్చేసి 56,000. 7 సీటర్ వెహికల్ ఇది. అంటే బకెట్ సీట్స్ వస్తాయి బ్యాక్ సైడ్. ఇక్కడ రస్ట్ అనేది లేదు.
कोई नहीं, कल पहुंच जाएगा शाम के टाइम, परसों ले लेना सुबह सुबह। अभी ऐसा है कि लोग औरों को नंबर दिया ना मैंने, सब फोन कर रहे होंगे इस वजह से। मेरी बात हुई है, सोलापुर सुबह था।
భయ్యా थोड़ा సైడ్
हाँ, सुबह सोलापुर था।
భయ్యా
हम्म। ऐसा है ना फिर
సరే.
कल शाम सही वो एक वैसा होता है 18।
ఇక్కడ పోలీసు వాళ్ళు కొంచెం డిస్టర్బ్ చేస్తున్నారు.
मैंने GPS में सुबह दिखवाया था जब।
2.4 G version.
ना, पर ये चीज तो उसकी गलत है, जो कह रहा है कि मेरे पास वो चीज़ गलत है।
ఎక్కడ రస్ట్ అనేది లేదు.
क्या? ना, ना, वही जिससे आपकी बात हो रही है ना, सुनो।
అలా వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు.
ఇతను వచ్చేసి కంటైనర్ అతను. అన్న వాళ్ళు వచ్చేసి ట్రైన్కి వెళ్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి కంటైనర్ ద్వారా వెళ్తుంది.
रात बिरात को तो परसों सुबह का सुनाना।
అన్న కంటైనర్ పంపిస్తున్నారు కదా ఇది వెహికల్, చెప్పండి.
అవునా, మేము వచ్చేసి ట్రైన్కి వెళ్తున్నాము. కంటైనర్ ద్వారా హైదరాబాద్కి రీచ్ అవుతుంది. అక్కడ నుంచి మా వాళ్ళు పికప్ చేసుకుంటారు. Okay, thank you.
Okay friends, bye. Okay, thank you అన్న. అన్న మాట్లాడాలి.
ఫ్రెండ్స్, ఢిల్లీకి వస్తే మాత్రం కంపల్సరీ భాష అని కలవండి, చాలా మంచోడు. కాంటాక్ట్ అవ్వండి, మీకు అసలు తక్కువ ప్రైజ్లోనే తీసిస్తాడు. మన రాయలసీమ మన కర్నూలు వ్యక్తే, చాలా మంచోడు. ఢిల్లీలో మీరు ఫ్రాడ్స్ అనుకుంటా ఉంటారు, కానీ మన తెలుగు అయినా చాలా మంచోడు. ఒకసారి స్క్రీన్ మీద వెళ్ళే నెంబర్ కాంటాక్ట్ అయ్యి మన భాష లో ప్రైస్కే కార్లు తీసిస్తాడు. Please subscribe the channel.
Thank you అన్న.
Thank you, thank you అన్న.